ఆశా వర్కర్లకు18 వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం చెల్లించాలంటూ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టిన ఆశా వర్కర్లు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి బంధు సాయిలు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆశా వర్కర్ల డిమాండ్లు పరిష్కరించాలని, నేడు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో ఆశా వర్కర్ల వేతనం 18,000 ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాలకు చెందిన ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ కల్పించాలి. ఇన్సూరెన్స్ కల్పించాలి. ఇన్సూరెన్స్ కల్పించాలి. ఏఎన్ఎం, ఏఎన్ఎం పోస్టుల్లో ఆశాలకు ప్రమోషన్ కల్పించాలి.
వర్కర్లు యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతూ ఉంది. పికెటింగ్ చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం శాసనసభ లోపల బడ్జెట్ పెడతా ఉన్నారు. ఆ బడ్జెట్ లోపల ఆశా వర్కర్ల కనీస వేతనం 18,000 నిర్ణయించే అటువంటి పద్ధతిలో బడ్జెట్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశా వర్కర్ల డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు. ఈ వెంటనే పరిష్కరించాలని, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి, అదేవిధంగా మట్టి ఖర్చులు ఇవ్వాలని చెప్పి, పారితోషికం లేనటువంటి పనులు ఆశా వర్కర్లతో చేయించొద్దని, ఈ రోజు జరిగే శాసనసభ సమావేశంలో ఆశా వర్కర్ల గురించి చర్చ పెట్టాలని, లేని ఎడల ఈ నెల 24 తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. అందుకని తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాలి. ఆశా వర్కర్లంతా హైదరాబాద్కు రావటమా, హైదరాబాద్కు రాకముందే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడమా, తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందనేటువంటి ఆశతో ఈరోజు ఈ పికెటింగ్ కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తాం.